వంకాయ తింటే వచ్చే మజానే వేరు అన్నట్టు ఆ వంకాయని మనం పుల్లకూర చేసుకొని తింటే ఉంటుంది, ఆహా టేస్ట్ అయితే అద్రిపోయిద్ది అనుకోండి. సో ఈరోజు అయితే మనం వంకాయ పుల్లకూర ఎలా చేయాలి చూసేద్దాం రండి. ఈ యమ్మీ యమ్మీ వంకాయ పుల్లకూరకి కావాల్సిన పదార్థాలు అయితే చాలా అంటే చాలా తక్కువ. మనకి మెయిన్గా వంకాయలు కావాలి, అలానే టొమాటోలు ఒక రెండు తీసుకోండి, ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోండి. దాని తర్వాత మనము వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకోవడానికి ముందు వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి అంటారు దానికోసమని. సో వంకాయలు కట్ చేసుకొని అలానే పెట్టేయకుండా వాటర్లో వేసుకుంటే కొంచెము ఇది లేకుండా కండ్రెక్కకుండా ఉంటాయన్నమాట. సో వంకాయలతో పాటు అలానే ఇప్పుడు మనము టొమాటో ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేసుకుందాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు వంకాయ పుల్లకూర తింటే పుల్ల పుల్లగా అస్సలు అన్నం ప్లేట్లో అన్నం అయితే ఫుల్ ఖాళీ అయిపోయింది అనమాట. సో ఫస్ట్ అయితే మనము నేనైతే కుక్కర్లో చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులోకి జస్ట్ లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. జస్ట్ ఒక half half to three by fourth teaspoon of oil అనేది అయితే యాడ్ చేశాను అనమాట. సో ఆయిల్ అనేది చాలా తక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మనము వంకాయ మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉడికిస్తున్నాం కాబట్టి మళ్ళీ మనం తిరుగుమాత వేసుకున్నప్పుడు ఆయిల్ కొంచెం వేసుకోవచ్చు. సో ఇప్పుడు కొంచెమే వేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేస్తున్నాను. ఆనియన్ నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశానండి, ఎందుకంటే ఇది మనం ఉడికించిన తర్వాత ఎలానూ మనము మ్యాష్ చేసేస్తాం కదా, అందుకే కొంచెం పెద్దగానే కట్ చేశాను. సో ఆనియన్ వేసుకున్నాక అందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో కూడా వేసేస్తున్నాను. టొమాటో కూడా వేసి కొంచెం కలియ తిప్పిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో వంకాయలు కూడా యాడ్ చేసి వంకాయలు కూడా బాగా తిప్పేసుకోవాలన్నమాట కుక్కర్లో. సో ఇందులోకి కొంచెం లైట్గా, అంటే మనము కుక్కర్ మూత పెట్టి వాటర్ వేసి ఉడికించేదానికన్నా ముందు కొంచెం లైట్గా దాన్ని వేపుకోవాలన్నమాట. ఆ నూనెలో మగ్గనివ్వాలి. ఆ వంకాయలు, ఆనియన్, టొమాటో అంతా కొంచెం మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. రాళ్ళుప్పు, కల్లుప్పు వేసానండి నేను, సాల్ట్ అయితే వేయలేదు నాకు, ఎందుకంటే కూరలోకి కల్లుప్పు మెజర్మెంట్ అందాజుగా వచ్చేస్తుంది అనమాట. సో అందుకే కల్లుప్పు వేసాను అనమాట. సో ఇప్పుడే ఇందులోకి మనము చింతపండు, పుల్లకూర కదా ఆబ్వియస్లీ మనము పులుపు అనేది వేసుకోవాలి. సో నేనైతే చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు కొంతమంది రసం వేసుకుంటారు, బట్ నేనైతే డైరెక్ట్గా కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. కొంచెం ఒక హాఫ్ లెమన్ సైజ్ అంత చింతపండు అనమాట. సో లెమన్ సైజ్ అంత చింతపండు వేసి దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. సో చింతపండు కూడా మనకి సరిపోయిద్ది, మనం మ్యాష్ చేసినప్పుడు ఆ పులుపు అంతా కూడా మిక్స్ అయిపోయింది అనమాట. మళ్ళీ మనం ఏం తీసేయాల్సిన పని లేదు. సో చింతపండు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మీకు కారం వేసుకోవాలి. కారం మనం ఐదర్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, లేదా ఓన్లీ పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే మనకి కడుపులో మంట పుట్టిద్దని, సో అది కొంచెము ఇది కొంచెం వేసుకుంటే బాగుంటుంది. సో నేను ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి వేసాను, అంత ఎక్కువ కారం అయితే లేవు. అందులోకే కొంచెంగా వాటర్ వేసాను అనమాట, ఎందుకంటే ఇది మనము ఉడికించుకోవాలి కదా. సో వాటర్ వేసి అందులోకి ఇప్పుడు కొంచెం ఒక చిటికెడంతా పసుపు అయితే వేసాను. ఇందాక ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి వేసాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అని అయితే కారం అయితే వేసేసాను అనమాట. అంతే, ఇంకా దీంట్లోకి ఇంకేమి వేయట్లేదు నేను, ధనియాల పొడి అవన్నీ కూడా ఏం వేయట్లేదు, ఓన్లీ పసుపు కారం అనమాట. టేస్ట్ అయితే అద్దిరిపోయిద్ది అసలు, మీకు చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది కాంబినేషన్. సో కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ టు త్రీ విజిల్స్ ఆరామ్గా మెత్తగా అయిపోయిద్ది అనమాట. So two to three whistles వచ్చే వరకు వెయిట్ చేసి దాని తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి మొత్తం వంకాయ మనకి టొమాటో అవన్నీ కూడా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనము ఇందులోనే మనం వాటర్ వేసాం కదా, సో వాటర్ అనేది ఎక్సెస్ వాటర్ ఉంటుందన్నమాట. సో ఆ ఎక్సెస్ వాటర్తో కలిపి మ్యాష్ చేసుకోకుండా వాటర్ అనేది చిన్న కప్లోకి తీసేసుకోండి. లేటర్ ఆన్ మనం మ్యాష్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక చిన్న కప్లోకి వాటర్ అంతా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత దీంట్లో ఆల్రెడీ మనము ఇందాక ఉడికించుకునేప్పుడే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సో ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేయాల్సిన పని లేదు, డైరెక్ట్గా మ్యాష్ చేసేస్తున్నాను అనమాట. అది బాగా ఎనుపుకోవడం అంటారు పప్పు గుత్తితో. సో దాంతో మ్యాష్ చేసిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనము కొంచెం తిరుగుమాత వేసుకోవాలన్నమాట. సో చాలా సింపుల్, చాలా టేస్టీ, యమ్మీ యమ్మీ రెసిపీ అనమాట. ఎప్పుడైనా మనకి ఇంట్లో ఏమీ ఎక్కువ కూరగాయలు లేవు, ఓన్లీ వంకాయలు టమాటాలు మాత్రమే ఉన్నాయి, లేదా అవే దొరుకుతున్నాయి అన్నప్పుడు పుల్ల పుల్లగా చేసుకొని తింటే అసలు దీనికి కాంబినేషన్ అయితే రైస్ లేదంటే సంగటి అయితే ఇంకా అద్దరిపోయేది అనమాట. ఇంకా చపాతీ కూడా. మీరు ఎప్పుడైనా ఇలాంటి కర్రీ ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కమెంట్స్లో చెప్పండి, ఏ రెసిపీతో ట్రై చేశారా, I mean సంగటితోనా, రైస్తోనా, చపాతీతోనా అని చెప్పి కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ పోపు పెట్టేస్తున్నాను. పోపు పెట్టిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకేం వేయలేదు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఇప్పుడు మనం మ్యాష్ చేసి పెట్టుకున్న vankaya కూర ఉంది కదా, పుల్లకూర, అది మొత్తం కూడా ఇందులోకి వేసేస్తున్నాను అనమాట. వాటర్ అయితే నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే కన్సిస్టెన్సీ సరిపోయింది నాకు, అందుకే నేను ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదన్నమాట. అంతే, జస్ట్ మిక్స్ మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఆపేసుకుంటే మనకి యమ్మీ యమ్మీ పుల్ల పుల్లగా ఉండే వంకాయ పుల్లకూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఫాలో చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ కర్రీ ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye. Hello hello, like చేయండి కొంచెము, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారేంటి? Please like it. Thank you. Bye bye.